ఇలా టోటల్గా పుష్ప 2 వివాదం ఆ రోజు ప్రీమియర్ షో సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో పడుతున్నటువంటి సందర్భంగా అక్కడ ప్రజలు కూడిన తర్వాత జరిగినటువంటి సంఘటన, తొక్కిసలాటలో సంభవించినటువంటి ప్రమాదం అని చెప్తున్నారు. కానీ ఇది నిజంగా మానవ కల్పిత ప్రమాదము. పర్టికులర్గా అల్లు అర్జున్ అనేటువంటి ఒక హీరో, ఆయన బౌన్సర్లు, ఆయన అభిమానులు కలిసి క్రియేట్ చేసినటువంటి ఒక గందరగోళ వాతావరణం. ఆ వాతావరణాన్ని ఏమాత్రము ప్రిడిక్ట్ చేయనటువంటి ఆయన టీము, అలాగే ఆ చిత్ర యూనిట్, థియేటర్ యాజమాన్యం, వీళ్ళందరి పాత్ర ఉంది ఖచ్చితంగా దీనిలో. ప్రభుత్వం వైపు నుంచి ఎక్కడా కూడా వాళ్ళు వ్యతిరేకంగా వ్యవహరించలేదు. చాలా స్పష్టంగా టిక్కెట్ల రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చారు, ప్రీమియర్ షోస్ వేసుకోవడానికి అనుమతులు ఇచ్చారు, ఫ్యాన్ షోస్ వేసుకోవడానికి అనుమతులు ఇచ్చారు, టికెట్ల రేట్లు మీ ఇష్టం వచ్చిన రేటు పెట్టుకుని అమ్ముకోమని కూడా పర్మిషన్ ఇచ్చారు. 1200 నుంచి మొదలు పెడితే 3000 వరకు టికెట్ల అమ్మకాలు జరిగినాయి. అలాగే మల్టీప్లెక్సుల్లో 700, సింగిల్ స్క్రీన్లో 350 లెక్కన 10 రోజుల పైన అమ్ముకోవటానికి అవకాశం కల్పించారు. ఇంత సహకరించినటువంటి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేలాగా మీరు ఎందుకు మాట్లాడారు? పోలీస్ డిపార్ట్మెంట్ని ఎందుకు టార్గెట్ చేశారు? ఎందుకు ప్రపంచానికి రాంగ్ లీడ్స్ ఇచ్చే ప్రయత్నం చేశారు? పోలీసులు మిమ్మల్ని సేఫ్గా ఇంటికి పంపించారు ఆ రోజు, దాన్ని ఎందుకు మీరు ప్రపంచానికి చెప్పలేదు? ఇలా అనేక సందేహాలకు ఆయన నుంచి సమాధానాలు తీసుకుంటున్నారు. అవి పబ్లిక్ డొమైన్లోకి వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అల్లు అర్జున్ మాట్లాడినటువంటి వీడియోస్ అన్నీ, ఆ వీడియోస్ అన్నీ ప్రదర్శిస్తూ ఇది మీరు మాట్లాడిన మాట, ఇది వాస్తవము, దీనికి మీరు ఏ సమాధానం చెప్తారు అని ప్రతి వీడియోలోనూ ఆయన కాంట్రాడిక్ట్ చేసినటువంటి ప్రతి అంశాన్ని ఆయన ముందు ప్రస్తావించి with evidence, with visual evidence ఆయన ముందు ప్రకటించి ఆ తర్వాత ఆయన అభిప్రాయాన్ని అడుగుతున్నారు. సో ఇది కొంత సీరియస్గానే జరుగుతోంది ఇంట్రాగేషన్ అనేది. ఇంట్రాగేషన్ అని అనకూడదు, కానీ విచారణ విషయంలో చాలా స్పష్టంగా, అంటే నిర్దిష్టమైనటువంటి అంశాల పట్ల నిర్దిష్టమైనటువంటి సమాధానాలు రాబట్టడానికి కాన్షియస్గా ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్గా అల్లు అర్జున్ ఎంత మేరకు తన్ని తాను డిఫైన్ చేసుకోగలడు అంటే, ఆయన ప్రధానంగా మనకు అనిపిస్తోంది, ఆయన మొదటి రోజు వీడియో రిలీజ్ చేసిన క్షణం నుంచి, ఆ వీడియో రిలీజ్ చేసిన క్షణం నుంచి ఆ తర్వాత సక్సెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు కావచ్చు, ఇదంతా కూడా తర్వాత ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటలు, మా లీగల్ ఎక్స్పర్ట్లు అక్కడికి వెళ్ళొద్దన్నారు, నేను బన్నీవాసును పంపించాను, తన ద్వారా సమాచారాన్ని తెలుసుకున్నాను, ఇవన్నీ మాట్లాడాడు ఆయన. బన్నీవాస్ గారు అక్కడికి వెళ్ళటం అనేది వాస్తవమే, ఆయన అడ్మిట్ చేశాడు. అంటే మృతురాలి రేవతి గారి భర్త యాక్సెప్ట్ చేశాడు, బన్నీ వ్యాస్ వచ్చాడు మా దగ్గరికి అన్న చెప్పాడు ఆయన స్పష్టంగా. ఓకే, వెళ్ళారు, జగపతి బాబు గారు కూడా వెళ్ళారు. కానీ వీరెందుకు వెళ్ళలేదు? మీకు సంఘటన జరిగింది అని తెలియగానే మీరు ఇమ్మీడియట్గా చేయవలసిన పని ఏమిటి? ఆ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళాలి. ఆ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళాలి. ఆ పడిపోయినటువంటి పిల్లవాడి పరిస్థితి ఏంటనేది మీకు ఒక ఆతృత ఉండాలి కదా, ఏం జరిగింది అని తెలుసుకోవటానికి. రెండోది, హాస్పిటల్కి వస్తే ఇక్కడ క్రౌడ్ వచ్చేస్తుంది, రష్ వచ్చేస్తుంది, అందుకని మీరు రావద్దు అని బన్నీవాస్ తనకు చెప్పినట్టుగా అల్లు అర్జున్ గారు చెప్పారు ఒక వీడియోలో. దీని మీద కూడా ఒక గొడవ జరుగుతోంది. ఆ గొడవ ఏంటంటే, మీరు రివీల్ చేస్తే కదా అక్కడికి జనాలు వచ్చేది, నేను ఫలానా హాస్పిటల్కి వెళ్తున్నాను అని మీరు ప్రపంచానికి చెబితే అప్పుడు ప్రపంచానికి తెలిసి మీ అభిమానులు రియాక్ట్ అయ్యి హాస్పిటల్ మీదకి వస్తారు. మీరు వెడుతున్న విషయం మీకు తప్ప ఇంకెవరికీ తెలియకుండా ఉంటే ఎలా తెలుస్తుంది మీరు అక్కడికి వెళ్ళారని? మీరు మీ ఐడెంటిటీని రివీల్ చేయకుండా మీరు వెళ్ళి కలిసి ఉండొచ్చు కదా, కుటుంబాన్ని వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఉండొచ్చు కదా, ఎందుకు చేయలేదు ఆ పని? అది కూడా రాంగ్ ఇన్ఫర్మేషనే. అంటే తను వెడితే ప్రపంచానికి ఎలా తెలుస్తుంది? తెలిసిపోతుంది, నేను ఎటు కదిలినా తెలిసిపోతుంది అన్న టోన్లో, అంటే తన్ని తాను దైవాంశ సంభూతుడిగా భావిస్తున్నాడా అల్లు అర్జున్ అనేది ఒక ప్రశ్న. ఇలా పబ్లిక్ డొమైన్లో చాలా సందేహాలు ఉన్నాయి ఆయన మాట్లాడుతున్న మాటల మీద. ఈ సందేహాల్లో మెజారిటీ సందేహాలు ఇప్పుడు ఆయన నుంచి నివృత్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీని నుంచి కేసు ఎస్టాబ్లిష్మెంట్ జరుగుతుంది. అలాగే ఈయన మధ్యంతర బెయిల్లో ఉన్నారు ప్రస్తుతం. ఈ మధ్యంతర బెయిలు నిజానికి రెగ్యులర్ బెయిల్ కోసం కోర్టుకి వెళ్ళారా, ప్రయత్నాలు జరుగుతున్నాయా అనే దానికి సమాచారం లేదు. కానీ ఈ మధ్యంతర బెయిల్ని రద్దు చేయించడానికి పోలీస్ వైపున పనిచేస్తున్నటువంటి న్యాయవాదులు, ప్రాసిక్యూషన్ న్యాయవాదులు కాన్షియస్గా హైకోర్టును ఆశ్రయించినట్టుగా అయితే ఒక సమాచారం ఉంది. సుప్రీంకోర్టు కూడా వెళ్ళాలని వాళ్ళు భావిస్తున్నట్టుగా కూడా ఒక సమాచారం ఉంది. సో ఒకవేళ అదే కనుక జరిగితే కాన్షియస్గా ఈ బెయిలు రద్దయి ఆయన లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందా అనేటువంటి సందేహం కూడా ఉంది. నిజానికి ఈ విచారణ ఒక రకంగా దానికి లీడ్ ఇస్తుందా అంటే, ఈ విచారణలో ఆయన నుంచి రాబట్టినటువంటి సమాధానాలతో వీళ్ళు కాన్షియస్గా ఛార్జ్ షీట్ లాంటిది ఫ్రేమ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు ఈ స్టేట్మెంట్ ఇన్ టోటల్ కోర్టుకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వటానికి ప్రాతిపదికగా కనిపించినటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు అల్లు అర్జున్ ఇస్తున్నటువంటి సమాధానాలతో, ఈ సమాధానాలతో ఆ అభిప్రాయం కోర్టు మార్చుకునే అవకాశం కూడా ఉంది. ఈ స్టేట్మెంటు న్యాయమూర్తి గారికి అందజేస్తే వారు దీన్ని పరిశీలిస్తే ఏ కన్సిడరేషన్తో అయితే అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ గ్రాంట్ చేశారో ఆ కన్సిడరేషన్ని వెనక్కి తీసుకోవాలి అని అనిపించే అవకాశం ఉంది. అది కనుక జరిగితే స్ట్రైట్ అవే, అంటే వీళ్ళు హైకోర్టు సుప్రీంకోర్టులకి అప్రోచ్ కావడానికి ముందే ఈ బెయిల్ రద్దే ఆయన లోపలికి వెళ్ళేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అందుకని ఈ ఇన్సిడెంట్లో ప్రధానంగా ఇది ఒక రకంగా గుణపాఠం లాంటిది సెలబ్రిటీస్కి కానీ ఎవరికైనా సరే. పబ్లిక్లోకి వెళ్ళేటప్పుడు రెస్పాన్సిబుల్గా ఉండండి, బాధ్యతాయుతంగా ఉండండి. మీ ప్రజెన్స్ అక్కడ అనవసరమైనటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకూడదు. క్రియేట్ చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అక్కడ ప్లేస్ ఎంత ఉంది, మీరు వెళ్ళినప్పుడు మీతో పాటు తీసుకెళ్తున్నటువంటిది ఎవరు? అలాగే ఇక్కడ ఇంకొక కీలకమైన ప్రశ్న అల్లు అర్జున్ అడగబోతున్నారు. అదేమిటంటే, మీరు సంధ్యా థియేటర్కి వెడుతున్న విషయాన్ని మీ పిఆర్ టీము మీ అభిమానులకి మెసేజ్ల రూపంలో పంపిందా లేదా? పంపింది అనేది కనుక ఒక ఎస్టాబ్లిష్మెంట్ వస్తే ఇది వాంటెడ్గా డిజైన్ చేసినటువంటి కార్యక్రమం కింద ఎస్టాబ్లిష్ అవుతుంది. ఈ ఎస్టాబ్లిష్మెంట్ కనుక కోర్టుకి చేరితే ఖచ్చితంగా అల్లు అర్జున్ పట్ల మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పుడు చూపించినటువంటి కన్సిడరేషన్ నుంచి కోర్టు వెనకడుగు వేసే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ విచారణ ఏదో సాధారణంగా జరుగుతున్నటువంటి వ్యవహారం కాదు, సీరియస్గానే జరుగుతున్నటువంటి విచారణగా మనకు కనిపిస్తోంది స్పష్టంగా. ఇది ఎటువైపైనా లీడ్ చేయవచ్చు. అల్లు అర్జున్ కూడా అంటే తగ్గేదేలే అనే పద్ధతిలో వ్యవహరిస్తున్నాడు ఆయన, పోలీసులు కూడా తగ్గేదేలే అనే పద్ధతిలోనే వ్యవహరిస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఎలా అనుసంధానం కుదురుతుంది, ఈయన ఎలాంటి సమాధానాలు చెప్తున్నాడు? ప్రశ్నలు అయితే చాలా సీరియస్ ప్రశ్నలు ఉన్నాయి. చాలా కాన్షియస్గా కాన్సన్ట్రేట్ చేసి చాలా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి ఉన్నారు. తన ఉపన్యాసాల నుంచే, తను విడుదల చేసిన వీడియోల నుంచే.